శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నువ్వు ప్రాణంగా ప్రేమించిన బంధాన్ని నీ దగ్గర చేయబోతున్నాను. నా మీద భక్తి ఉంటే నేను చెప్పేది వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు ప్రాణంగా ప్రేమించిన బంధం దూరమైందని ఎంతో బాధపడుతున్నావు కదమ్మా. నీ బంధం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు ఏమాత్రం కూడా బాధపడకమ్మా. నీ భర్త నిన్ను అర్థం చేసుకోవడం లేదని, చీటికి మాటికి కోప్పడుతున్నాడని, ప్రతి విషయంలో కూడా గొడవ పడుతున్నాడని చాలా బాధపడుతూ ఉన్నావు కదమ్మా. చాలా దుఃఖిస్తూ ఉన్నావు కూడా. నీ కష్టం ఎవ్వరికీ రాకూడదని ఎంతగానో వేదన చెందుతూ ఉన్నావు కదా తల్లి. ఎక్కడ నీ బంధం దూరం అయిపోతుందని చాలా బాధపడుతున్నావు కాదమ్మా. నీ బంధం నిన్ను అర్థం చేసుకునేలా నేను చేస్తాను. నా బిడ్డల జీవితంలో ఎంతో మందికి విడిపోయిన వాళ్ళని కలిపాను, విడిపోతున్న వాళ్ళని విడిపోకుండా రక్షించాను బిడ్డ. నీ బంధం ఎక్కడ దూరం అయిపోతుందన్న బాధపడి నువ్వు ఎంతగానో తల్లడిల్లిపోతున్నావు కదా తల్లి. నీ బాబా ఏం చెప్తున్నాడో ఒక్కసారి ఆలకించు, నీకు అప్పుడే ధైర్యం కలుగుతుంది, ఏం చెయ్యాలో కూడా తెలుస్తుంది బిడ్డ. అయితే బిడ్డ, నువ్వు నీ బంధం కోసం ఎంత బాగా ప్రాకులాడుతున్నావో నాకు తెలుసమ్మా. అందుకే నీకు వివరంగా తెలియచేయడానికి నా భక్తురాల జీవితంలో నేను చేసిన ఒక అద్భుతం గురించి నేను చెప్పడానికి ఈరోజు నీ ముందుకు వచ్చానమ్మా. నీ బంధం దూరమయ్యిందని బాధపడే వారందరూ కూడా చాలా శ్రద్ధగా వినండి. బాబాగారు చేసిన మిరాకిల్ ఏంటంటే, ఒక ఊరిలో ఒక ఆమె ఉంటుంది. ఆమె ఉద్యోగం చేసుకుంటూ ఉంటుంది. ఆఫీస్ నుంచి ఇంటికి వస్తుంది. పక్కింటి ఆవిడికి అంటే ఆ పాప తర్వాత ప్రెగ్నెంట్ 5 నెలలు అన్నమాట. అయితే ఆ పాప ఏడుస్తూ తన దగ్గరికి వస్తుంది. అయితే జాబ్ చేసే ఆవిడ అడుగుతుందనమాట, వదిన గారు ఏమైందంటే మీకు తెలియనిది ఏముంది, మా ఇంట్లో గొడవలు మీకు తెలిసినవే కదా, ముందు పాప కదా, ఇప్పుడు నేను ప్రెగ్నెంట్తో ఉన్నాను, 5వ నెల, నాకు స్కానింగ్ చేశారండి, పాప అని తెలిసింది. ఇంకంతే, మా ఇంట్లో మా అత్తగారు నా భర్త నన్ను చాలా బాధ పెడుతున్నారు, మాటలతో హింసిస్తున్నారు, ఎలా అయినా సరే అబార్షన్ చేసుకోమంటున్నారు, నాకు చాలా బాధగా ఉంది, పొద్దున్నుంచి సాయంత్రం చాలా గొడవ పడుతున్నారు. నాకు చాలా అంటే చాలా మానసికంగా శారీరకంగా చాలా చిరాకు పడలేకపోతున్నాను. నాకు శక్తి లేదు. వాళ్ళతో నేను కోట్లాడలేకపోతున్నాను. నేను ఎంతగానో విసుగు చెందుతున్నాను. అందుచేత ఇక మా ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటున్నాను. ఈ గొడవలన్నీ పడలేకపోతున్నానని ఆమె చెప్తుందనమాట. అప్పుడు పక్కింటి ఆవిడ ఆమె చెప్పిందంతా కూడా కొంతసేపు మౌనంగా ఉండి, చూడమ్మా, ఇంటిని తీర్చిదిద్దాలన్నా పాడు చేయాలన్నా స్త్రీ యొక్క పాత్ర ముఖ్యమైనది. తొందరలో నువ్వు తీసుకున్న ఈ పొరపాటు నిర్ణయము జీవితాంతం కూడా నువ్వు బాధపడవలసి ఉంటుంది. అంతేకాకుండా మీ పాప భవిష్యత్తు కూడా దెబ్బతింటుంది. నా మాట విన్నావంటే నీకు ఇప్పుడు చెప్తున్నాను చూడు, మీరు ఏం చెప్తే అది చేస్తాను అని అంటుందన్నమాట. మీ సలహా ప్రకారమే నేను నడుచుకుంటానని అంటుందన్నమాట. అప్పుడు అయితే ఆ పక్కింటి ఆవిడ, ఆ రోజు బుధవారం కదా, రేపు గురువారం చాలా మంచిది, నీకు ఒక మంచి పూజ చెప్తాను. ఇది నువ్వు మనసులో ఈ పూజను నువ్వు పూర్తిగా విశ్వాసం పెట్టుకుని శ్రద్ధగా చెయ్యు. బాబాగారి దయ వల్లే కష్టాలన్నీ కూడా దూరమవుతాయి అని ఆ పూజ విధానం చెప్తుంది. గురువారం నాడు స్వచ్ఛమైన బట్టలు కట్టుకొని, అంటే తలంటు స్నానం చేసి ఇంట్లో శ్రీ బాబా ధ్యానం చేస్తూ నీ మనసులో ఉన్న కోరికను చెప్పి 2 రూపాయలను బాబాగారి పాదాల దగ్గర పెట్టు. నీ మనసులో ఉన్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నీ కోరిక నెరవేరిన పిదప ఆ ముడుపును తీసుకుని వెళ్ళి షిరిడీ సాయి దర్శనానికి వెళ్ళు. బాబాగారి దర్శనం చేసుకుని ఆ యొక్క ముడుపు పెట్టి నువ్వు నమస్కరించుకో నీ అని పూజా విధానం అంతా కూడా చెప్తుందన్నమాట. ఆమె సంతోషంతో ఇంటికి వెళ్ళిపోతుంది. మరునాడు గురువారము అంటే వచ్చినప్పుడు ఆమె చెప్పినట్లుగా పూజ అంతా చేసుకుంటుంది. పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం వస్తుంది. వదిన, అద్భుతమైన చమత్కారం జరిగింది. నా జీవితంలో వసంతం వచ్చింది. ఈరోజు గురువారం దివ్య పూజ చేశాను. తదనంతరం నా సంసారంలో మార్పులు రావడం అంటే ఈరోజు మా డాక్టర్ గారు వస్తే తీసుకువెళ్లారు. డాక్టర్ గారు స్కాన్ రిపోర్ట్ చూసి ఏదో సరిగ్గా కనిపించడం లేదని మళ్ళీ స్కాన్ చేయమని చెప్పారు. రెండోసారి తీసి స్కాన్ రిపోర్ట్ చూడడానికి ప్రయత్నిస్తే అక్కడ ఎలక్ట్రికల్ సిచ్యువేషన్ వల్ల సరిగ్గా కనిపించలేదు. మా అత్తగారిని స్వయంగా డాక్టర్ గారు కారులో కూర్చోబెట్టుకుని తన ఇంటికి తీసుకెళ్లారు. స్కాన్ రిపోర్ట్ కూడా అక్కడ ఒకసారి చూడడానికి మళ్ళీ ప్రయత్నించారు. రిపోర్ట్లో క్లియర్గా మగపిల్లాడని తెలిసింది. ఇక నా ఆనందానికి అంతులేదు. నేను స్కాన్ రిపోర్టు తప్పని నిరూపించి బాబాగారు నా కోరిక నెరవేర్చారు. కొద్ది నెలల తర్వాత ఆమెకు మగపిల్లాన్ని ప్రసవించింది. అలాగే ఆమె యొక్క వ్యాపారం కూడా మంచిగా నడుస్తుంది. అందరూ కూడా ఇప్పుడు చాలా సంతోషంగా ఉంటున్నారు. భార్యాభర్తలు ఎప్పుడు ఇద్దరు కూడా సంతోషంగా ఉండేవారని ఈ కథ మీరు తెలుసుకున్నారు కదండి. ఈ కథ కాదండి, నిజంగా బాబాగారు జరిగిన సంఘటన అనమాట.
తప్పకుండా మీరు ఎవరైనా సరే భార్యాభర్తలు విడిపోయిన వారు కావచ్చు, లేదా చీటికి మాటికి గొడవలు పడుతున్న వారు కావచ్చు, సాయిబాబా దివ్య పూజ అనేది చేసుకోండి. చాలా మంచిగా బాబాగారు మిరాకిల్ అనేవి సాయి దివ్య పూజ చేసుకున్న వారికి తప్పకుండా తెలుస్తాయి. ఈ పూజ అనేది పెద్ద కష్టమేమీ కాదు. మీరు బాబాగారిని గురువారం పూజ చేసుకుంటారు కదా, అలాగే చేసుకోవాలి. కాకపోతే ఒక వైట్ క్లాత్ తీసుకుని ఆరబెట్టుకోవాలి. మీకు ఏమైనా కోరికుంటే ఆ కోరికను చెప్పుకొని ముడుపు పెట్టుకోవాలన్నమాట. బాబాగారికి దీపారాధన చేసుకుని పువ్వులు అక్షింతలతో చక్కగా అలంకరించుకుని బాబాగారి అష్టోత్తరం ఉంటుంది కదా, 108 నామాలతో పువ్వులతో అయినా రేకులతో అయినా అక్షింతలతో అయినా సరే మనం పూజ చేసుకోవాలి. మీకు ఇలా మీ కోరికను మొక్కుకోవచ్చు. 3 వారాలు కానీ, 5 వారాలు కానీ, 7 వారాలు కానీ, మీరు ఎన్ని వారాలు చేయగలిగితే అన్ని వారాలు ఓపికగా చేసుకోండి. మీ ఓపికను బట్టి 3 వారాలనే చేసుకోవచ్చు. ప్రసాదం పెట్టచ్చు, కిచిడి పెట్టచ్చు, హల్వా పెట్టచ్చు, సేమియా ఏదైనా సరే మీ స్తోమతకు తగ్గ ఏదైనా సరే బాబా గారికి చిన్నగా నైవేద్యం పెట్టుకుంటే చాలు. అట్టహాసంగా ఏమీ చెయ్యవసరం లేదండి. బాబా గారిని మనసులో తలుచుకొని మనస్ఫూర్తిగా ఆయన్ని వేడుకొని మీ స్తోమతకు తగ్గ ప్రసాదం చేసుకొని ఆయనకి మీ కోరిక చెప్పుకుంటే ఆయన తప్పకుండా కరుణించి మీ కోరికను తప్పకుండా తీరుస్తారు. ప్రతి ఒక్కరు కూడా అంటే మీ భర్త వేరే స్త్రీ మాయలో పడి మీకు దూరంగా ఉన్నా, లేదంటే భార్యాభర్తలు ప్రతిరోజు ఇంట్లో గొడవలు జరుగుతున్నా, లేదంటే అమ్మాయిలు అబ్బాయిలు ప్రేమించుకుని చిన్న చిన్న కారణాల వల్ల విడిపోయినా, ఏదైనా సరే మీ మనసులో ఒక కోరిక ఉంటుంది కదా, అప్పులు బాధలైనా ఆర్థిక సమస్యలైనా ఏవైనా సరే బాబాగారి యొక్క పూజ చేసుకుంటే మీకు తప్పకుండా మీరు కోరింది బాబాగారు మీ కళ్ళ ముందు ఉంచడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. అందుకోసం ప్రతి ఒక్కరూ కూడా బాబాగారిని ధ్యానించి మీరు కోరుకున్న వ్యక్తి అయినా బంధమైనా ఏదైనా సరే మీతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుని ఆయన యొక్క ఆశీస్సులతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.